ఈరోజు మన గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర ఎన్నాళ్ళ నుంచో నేను ఒక కోరిక పెట్టుకున్నాను. మా 60 సంవత్సరం మదీనా వాచ్ కంపెనీ 60 సంవత్సరం రోజు వీల్ చైర్సు, అదేవిధంగా చెవిటి మిషన్లు, ఎలక్ట్రిక్ వీల్ చైరు, మామూలుగా అదేవిధంగా బ్యాటరీ వీల్ చైరు, ట్రైసైకిల్స్, అదే మన నెక్ బ్యాండ్స్, టాయిలెట్ సీట్స్, అంటే ఒక బెడ్ కింద పెట్టుకోవచ్చు అనమాట. అది పెద్దది వస్తుంది. అది ఇయర్ మిషన్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది ఈరోజు. ఈరోజు నేను ఎంతో గర్వపడుతున్నాను, ఎందుకంటే 1965లో స్వర్గీయ మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు మదీనా వాచ్ కంపెనీ ప్రారంభించారు. ఆయన ఒక కృషితో మనం ఇంత దూరం వచ్చాము. ఈరోజు నా పిల్లలు కూడా నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఆ దేవుడి దయ వల్ల మనం ఈరోజు ఎంతో ఎదిగి మాకు వచ్చిన ఆదాయంలో నుంచి ఎంతో ఒకటి పంచుకుందాం. చచ్చిపోతే ఏం తీసుకెళ్తామండి? చచ్చిపోతే ఏం తీసుకుపోలేము, మంచి పేరు తీసుకెళ్ళాలా అని చెప్పేసి ఉద్దేశంతో, వేరే ఆశతో ఏం లేదు, ఏదో దీని మీద ఏదో లబ్ధి పొందాలని ఏం లేదు. మాకు వచ్చిన దాంట్లో ఏదో ఒకటి సహాయం చేయాలనే ఉద్దేశంతో దాంట్లో మాకు హెల్ప్ఫుల్గా సిఆర్సి వాళ్ళు, అలంకో వాళ్ళు బాగా సపోర్ట్ చేశారు. వాళ్ళ ద్వారా కూడా ఇది ఈరోజు ప్రోగ్రాం ఇంత గ్రాండ్గా సక్సెస్ అయ్యింది. వాళ్ళకు కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు ఇంకా బయట ఊరి నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా 12 గంటల లోపల ఇంకా ఇవ్వడం జరుగుద్ది. వాళ్ళు కూడా వెస్ట్ గోదావరి నుంచి ఇచ్చేవాళ్ళు, ఒంగోలు నుంచి కొందరు ఉన్నారు, ఆత్మకూరు, బాపట్ల నుంచి కూడా కొందరు వస్తున్నారు. నెల్లూరు వాళ్ళే కాకుండా బయట ఊరు వాళ్ళు కూడా మనం ఫేస్బుక్లో పెట్టాము, దాన్ని చూసి వచ్చారు. ఇంకా వేరే వాళ్ళకి కూడా ఏదైనా అవసరాలు ఉంటే ఈ లిట్రిన్ సీట్స్ కానీ, పెద్దవాళ్ళు బాత్రూమ్ వరకు పోలేరు, దానికి ఒక సపరేట్గా ఎలక్ట్రిక్ ఉంటుంది, వాళ్ళు ఆడ లిట్రిన్ కూర్చోవచ్చు. పెద్దవాళ్ళు 60 సంవత్సరాల పైన వాళ్ళకి వాళ్ళ ఆధార్ కార్డు ఇస్తే చాలు. అదేవిధంగా ఎవరికైనా ఎలక్ట్రిక్ వీల్ చైర్స్ అయితే కానీ ఎవరికైనా కావాలంటే కూడా వాళ్ళు మా మదీనా వాచ్ కంపెనీకి సమర్పిస్తే మేము వాళ్ళకి మొత్తం వాళ్ళ ఇది రాసుకుని వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుద్ది. ఈ అవకాశం ఇచ్చిన ఆ దేవుడికి ఎంతో రుణపడతాను. అందులో మీడియా వాళ్ళు ఎంతో సపోర్టివ్గా పిలవన వెంటనే వచ్చారు. ప్రతి ఒక్కరికి.
నమస్కారం అండి. ఈరోజు గాంధీబొమ్మ సెంటర్ దగ్గర మదీనా వాచ్ 60 వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మనం ఉచితంగా ట్రైసైకిల్ పంపిణీ జరగడం జరిగింది. ఎప్పటి నుంచో మాకు కలగా ఉండింది, ఎప్పటి నుంచో ఏర్పడి జనాలకి చెప్పి ఇలా ఇస్తామని చెప్పి అన్ని డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసుకొని దాదాపు 6 నెలల నుంచి మనం దీని వెనకాల చేసి ఈరోజు ఈ పెద్దగా ప్రోగ్రాం చేయడం జరిగింది.
అలానే చిన్నపిల్లలు, వికలాంగులు చిన్నపిల్లల నుంచి 60 సంవత్సరాలు పైన ఎవరున్నా వాళ్ళకి కూడా డాక్యుమెంట్స్ మన మదీనా వాచ్ దగ్గర ఇస్తే వాళ్ళకి వెరిఫై చేసి తప్పకుండా వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరగద్ది. ఇట్లాంటి వికలాంగులకి ఎంతగానో మనం సహకరించాలా, వీళ్ళని పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అలాంటి మా నాన్నగారు వీళ్ళని పట్టించుకొని ఇంతగా వీళ్ళకి సహకరించారని నేను చాలా గర్వపడుతున్నాను. సో ఏమున్నా కూడా ఒక్కసారి ఏమన్నా వికలాంగుల తరపున మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా, వీల్ చైర్ ఏమైనా కావాలన్నా, టాయిలెట్ సీట్స్ కావాలన్నా, మళ్ళీ ఇయర్ మిషన్స్ వినపడకుండా చదువుతూ ఉంటారు, వాళ్ళకి కూడా ఏమైనా కావాలన్నా మన మదీనా వాచ్కి ఇచ్చేసేయండి. మీ డాక్యుమెంట్స్ ఏమైనా ప్రొవైడ్ చేయండి, మేము తప్పకుండా మీకు సహకరిస్తామని కోరుకుంటూ సెలవు.
సార్కి మరీ మరీ ధన్యవాదాలు సార్. మా లాంటి వాళ్ళని గుర్తించి మమ్మల్ని ఇంతవరకు ఇలాంటివి నాకు ఎవరు ఇవ్వలేదు సార్. మా లాంటి వాళ్ళని గుర్తించి మాలాంటి వాళ్ళు కూడా ఉన్నారని వాళ్ళకి గుర్తుకొచ్చి ఇచ్చినందుకు శతకోటి ధన్యవాదాలు సార్. వాళ్ళు ఎల్లప్పుడూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను సార్.
మీ పేరు ఎక్కడ?
నా పేరు మానికల శివ పార్వతి సార్. పడారుపల్లి నుంచి వచ్చాను.
నా పేరు రహమద్ బాషా అన్న. నేను వెంకటేశ్వరం నుంచి వచ్చాను. నాకు ఈ ట్రైసైకిల్ నన్ను గుర్తించి ఈ సైకిల్ ఇచ్చినందుకు మదీనా సార్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇటీవల మొన్న జరిగిన కోటమిట్టలో ఐ ఆపరేషన్ కూడా మా వాళ్ళు వచ్చేసి కొంతమంది వచ్చి చూపించుకున్నారు. ఇలాంటి వాళ్ళు బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను.